నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. నిత్యం అనిశ్చిత రాజకీయాలకు కేరాఫ్గా ఉండే bihar త్వరలో జరగబోయే రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో nda ఇండీ కూటమిల మధ్య తీవ్ర పోటాపోటీ నెలకొని ఉందని క్షేత్రస్థాయిలో పరిస్థితులు వెల్లడిస్తున్నాయి. హైదరాబాద్కు చెందిన పీపుల్స్ పల్స్ రీసెర్చ్ సంస్థ, సౌత్ ఫస్ట్ మీడియా సంస్థ సంయుక్తంగా bihar రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాభిప్రాయం కోసం మూడు సర్వే నిర్వహించగా ప్రస్తుత ముఖ్యమంత్రి nithish కుమార్ నేతృత్వంలోని అధికార nda ప్రతిపక్ష ఇండీ కూటమిపై స్వల్పంగా కేవలం ఒక్క శాతం ఓట్ల ఆధిపత్యం కనబరుస్తుందని వెల్లడి కావడంతో ఎన్నికల సమయానికి ఫలితం ఎటైనా మారవచ్చు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ లేదా నవంబర్లో జరిగే శాసనసభ ఎన్నికల్లో nda కూటమికి నలభై ఒకటి నుంచి నలభై నాలుగు శాతం, ఇండీ కూటమికి నలభై నుంచి నలభై రెండు పాయింట్ ఐదు శాతం ఓట్లు వచ్చే అవకాశాలున్నాయని మూడు సర్వేలో తేలింది. అసెంబ్లీ ఎన్నికల్లో rjd ముప్పై నుంచి ముప్పై ఒక్క శాతం, బీజేపీ ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది శాతం ఓట్ల ఆధిక్యం కనబరుస్తుందని తమ కూటముల్లో కీలక పాత్ర పోషించనున్నాయని చెప్పింది. రెండు కూటముల మధ్య నువ్వా నేనా అన్నట్లు పోటాపోటీగా ఉండబోతున్న bihar ఎన్నికల్లో prashant kishor స్థాపించిన జన్ సురాజ్ పార్టీ ఆరు నుంచి ఎనిమిది శాతం ఓట్లతో నిర్ణయాత్మక పాత్ర పోషించనుంది. ఇక ఇతరులు ఏడు పాయింట్ ఐదు నుంచి తొమ్మిది శాతం ఓట్లు పొందే అవకాశాలున్నాయి. ఈ గణాంకాల్లో మూడు శాతం ప్లస్ మైనస్ ఉండే అవకాశాలున్నాయి. కుల రాజకీయాలకు పెట్టింది పేరైన bihar లో స్థానిక సమస్యలు, సంక్షేమ హామీలు, పార్టీలలో అసంతృప్తులు ఎన్నికల్లో ప్రభావం చూపనున్నాయి. bihar లో రెండు వేల ఇరవై శాసనసభ ఎన్నికల్లోనూ nda మహాగఠబంధన్ కూటములు పోటాపోటీగా తలబడి చెరో ముప్పై ఏడు శాతం ఓట్లు సాధించాయి. గత ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా రెండు కూటముల మధ్య ఓట్ల వ్యత్యాసం సుమారు పదకొండు వేలు మాత్రమే. rjd డెబ్బై ఐదు స్థానాలతో మొదటి స్థానంలో నిలవగా బీజేపీ డెబ్బై నాలుగు స్థానాలతో ఒక సీటు తేడాతో రెండో స్థానంలో నిలిచింది. సంక్లిష్ట రాజకీయాలకు నిలువైన bihar లో గతంలో వలె మరోసారి nda మహాగఠబంధన్ కూటముల మధ్యనే ప్రధాన పోటీ ఉండనుంది. B J P, J D U, H A M, L J P, R L M పార్టీలతో కూడిన అధికార nda కూటమి రాష్ట్రంలోని అగ్రవర్ణాలు, ఈబీసీ, దళిత వర్గాల ఓట్లపై భారీ ఆశలు పెట్టుకుంది. ఇక జాతీయ స్థాయిలో ఇండి కూటమిగా చలామణి అవుతూ bihar లో మహాగఠబంధన్ పేరుతో ప్రతిపక్షాలు గట్టి పోటీ ఇస్తున్నాయి. కాంగ్రెస్, rjd, వామపక్షాలు, వికశీల్ ఇన్సాన్ పార్టీ పార్టీలతో కూడిన ఇండి కూటమి రాష్ట్రంలోని యాదవ, ముస్లిం సామాజిక వర్గాల్లో పటిష్టంగా ఉంది. వీరితో పాటు ఓబీసీ వర్గాల్లో పట్టు కోసం ప్రయత్నిస్తోంది. గతంలో మార్పు, సుశాసన్, ఉద్యోగాలు నినాదాలతో రాష్ట్రంలో ఎన్నికలు జరగ్గా ఈసారి ఎలాంటి ప్రత్యేక నినాదం లేకుండా ప్రభుత్వ వ్యతిరేకత, సంక్షేమ పథకాలు, కుల సమీకరణాలతో పాటు నూతన పార్టీ జేఎస్పీ ఎన్నికల్లో ప్రభావం చూపనున్నాయి. రాష్ట్రంలో ధరల పెరుగుదల, వలసలు, నిరుద్యోగం అంశాలపై ఉన్న వ్యతిరేకతను, సంక్షేమం, అభివృద్ధి అంశాలను ఎన్డీఏకు కలిసొస్తున్నాయి. జీవికా పథకంలో భాగస్వామ్యులైన మహిళలు, మద్య నిషేధం, వితంతు పింఛన్లు, సబ్సిడీలతో nithish కుమార్ పట్ల ఆకర్షితులవుతున్నారు. ఆశించిన ఉద్యోగాలు రాలేదని యువత విమర్శిస్తున్న గత జంగిల్ రాజ్ కంటే nithish ప్రభుత్వంలో స్థిరత్వం ఉందని అంగీకరిస్తున్నారు. రైతులు కులాల ఆధారంగా చీలిపోయారు. ఓటర్ల జాబితా సవరణ వంటి జాతీయ అంశాల కన్నా స్థానిక అంశాల్లో ఈ ఎన్నికల్లో కీలకం కానున్నాయని మూడు సర్వేలో వెల్లడైంది. ప్రధానంగా తమ ఎమ్మెల్యేల పనితీరుతో పాటు స్థానిక సమస్యల ఆధారంగానే ఓటు వేస్తామని చాలా మంది మూడు సర్వేలో చెప్పారు. రెండు ప్రధాన కూటముల్లో పార్టీల మధ్య సీట్ల కేటాయింపులు, పార్టీల అభ్యర్థుల ఎంపికలో సామాజిక అంశాలకే ప్రాధాన్యత ఉండనుంది. అభ్యర్థుల ఎంపిక తర్వాతే ఎవరికి ఓటు వేయాలో నిర్ణయిస్తామని ఓటర్లు చెప్పారు. కాగా రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్ పీడీఏ అలాగే వ్యూహం విజయవంతమై బీహార్లో Tejaswi Yadav MY వ్యూహం విఫలమైంది. కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ బీహార్లో చేపట్టిన ఓటు అధికార యాత్ర ప్రజాకర్షణగా నిలిచింది. అయితే ఈ యాత్ర ద్వారా రాష్ట్రంలో రెండు కూటములకు మద్దతిచ్చే సామాజిక సమీకరణాల్లో పెద్ద మార్పు కనిపించలేదు. రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఎన్నికల్లో కీలకంగా మారి ప్రభుత్వ వ్యతిరేకత బయటపడకుండా చేస్తున్నాయి. nda మహాగఠబంధన్ కూటములు బీహార్లో పోటాపోటీగా హామీలిస్తున్నాయి. ఇక nithish కుమార్ ప్రభుత్వం ఒకటి పాయింట్ ఆరు ఏడు కోట్ల కుటుంబాలకు నూట ఇరవై ఐదు యూనిట్ల ఉచిత విద్యుత్ హామీ ఇవ్వడంతో గ్రామీణ ప్రాంతాల్లో ఒక్కో కుటుంబానికి నెలకు రెండు వందల నుంచి మూడు వందల మేర విద్యుత్ బిల్లులు తగ్గుతాయి. మహిళల కోసం ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన పథకం కింద పదివేలు ఉపాధి ప్రోత్సాహకం, మహిళా స్వయం సహాయక సంఘాలకు తక్కువ వడ్డీకి రెండు లక్షల రుణాలు ఇస్తామని nda హామీ ఇచ్చింది. bihar రాష్ట్రంలో పన్నెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెబుతున్న nda మరో కోటి ఉద్యోగాలు కల్పిస్తామని, గిరిజనులకు భూమి హక్కులు కల్పిస్తామని nda హామీ ఇచ్చింది. nda హామీలకు పోటీగా మహాగఠబంధన్ కూటమి కూడా bihar ప్రజలకు భారీ హామీ ఇచ్చింది. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందలు, రాష్ట్రంలో వలసల నివారణకు స్థానికులకు వంద శాతం ఉద్యోగాలు, ప్రతి పంచాయతీలో ఐటీఐ ఏర్పాటు చేస్తామని rjd హామీలిచ్చింది. అన్ని రంగాల్లో మహిళా కోటా కల్పించి వారికి భద్రత ఇస్తామని మహాగఠబంధన్ హామీ ఇచ్చింది. రెండు కూటములకు పోటీగా జేఎస్పీ పంచాయతీ స్కూల్స్, యువతకు ఉద్యోగాలు, వృద్ధులకు రెండు వేల పింఛన్, మహిళలకు రుణాలు హామీలిస్తూ రాష్ట్రంలో అవినీతి నిర్మూలించేందుకు చర్యలు తీసుకుంటామని చెబుతుంది. శాంతి భద్రతల అంశానికి సంబంధించి బీహార్లో rjd గెలిస్తే రాష్ట్రంలో మళ్లీ జంగిల్ రాజు వస్తుందని nda మద్దతుదారులు ప్రచారం చేస్తుండగా nithish పాలనలో రాష్ట్రంలో అవినీతి, నేరాలు పెరిగిపోయాయని మహాగఠబంధన్ మద్దతుదారులు విమర్శిస్తున్నారు. చిన్న పార్టీలైన హెచ్ఏఎం, ఆర్ఎల్ఎం, nda కూటమిలో వీఐపీ వామపక్షాలు మహాగఠబంధన్ కూటమిలో కీలక పాత్ర పోషించనున్నాయి. ప్రధానమంత్రి narendra modi ఇమేజ్ క్షేత్రస్థాయిలో సంస్థాగతంగా బలంగా ఉండడం, డిజిటల్ రంగంలో దూసుకుపోవడం అంశాలతో రాష్ట్రంలో బీజేపీ ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది శాతం ఓట్లతో పటిష్టంగా కనిపిస్తున్నా ఆ పార్టీ నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఎవరి పేరు వినిపించకపోవడం పెద్ద లోపంగా కనిపిస్తుంది. క్షేత్రస్థాయిలో పర్యటించిన పీపుల్స్ పల్స్ బృందం పరిశీలనలో తేలింది. ముప్పై నుంచి ముప్పై ఒక్క శాతం ఓట్లతో బలంగా ఉన్న rjd నేత Tejaswi Yadav పలు హామీలతో ముందుకెళ్తున్న అగ్రవర్ణాల్లో ఆ పార్టీపై వ్యతిరేకత ఉండడం వారికి అడ్డుగా మారుతోంది. కాంగ్రెస్ యాత్రతో బలపడుతున్నట్లు కనిపిస్తున్న ఆ పార్టీ సంస్థాగతంగా బలహీనంగా ఉంది. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జేడీయూ, ఈబీసీ సామాజిక వర్గాల్లో బలంగా ఉండి మహిళల మద్దతు పొందుతుంది. అయితే డెబ్బై నాలుగేండ్ల వయసు గల ముఖ్యమంత్రి nithish కుమార్ ఆరోగ్యంపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఎల్జీపీ నేత చిరాగ్ పాశ్వాన్ కి దళిత సామాజిక వర్గంలో మంచి చరిష్మా ఉన్న ఎన్డీఏలో చీలిక భయ భయాలున్నాయి. జేఎస్పీ పాదయాత్రలతో రాష్ట్ర వ్యాప్తంగా పలు హామీలతో విస్తృతంగా ప్రచారం చేస్తున్న ఆ పార్టీకి స్థిరమైన ఓటు బ్యాంకు లేకపోవడం బలహీనత. బహుముఖ పోటీలో కూటముల మధ్య సీట్ల కేటాయింపులు, ఓటర్లను ఆకర్షించడం, చివరి నిమిషం వరకు చేసే ప్రచారంపై ఫలితాలు ఆధారపడి ఉంటాయి. ఈబీసీలకు సరైన ప్రాతినిధ్యాన్ని ఇస్తూ టికెట్లు కేటాయిస్తే ప్రయోజనం ఉండే అవకాశాలున్నాయి. ఎన్డీఏలో బీజేపీ, nithish, చిరాగ్ మధ్య విభేదాలు వస్తే ఫలితంపై ప్రభావం చూపిస్తాయి. bihar అసెంబ్లీ ఎన్నికలు కేవలం రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా ఆసక్తి రేపుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో బీజేపీ పూర్తి మెజారిటీ సాధించకపోవడంతో ఇతర పార్టీలపై ఆధారపడి కేంద్ర ప్రభుత్వం నడిపిస్తోంది. narendra modi ప్రభుత్వానికి మద్దతిస్తున్న ఇతర పార్టీల్లో బీహార్కు చెందిన జేడీయూ, ఎల్జీపీ పార్టీలు కూడా కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఈ నేపథ్యంలో బీహార్లో ఎన్డీఏ మెజారిటీ సాధిస్తే ఎలాంటి ఇబ్బందులు ఉండకపోవచ్చు. అసెంబ్లీ ఎన్నికల్లో ఏ కూటమికి మెజారిటీ రాకపోయినా లేదా ఏ కూటమిలోనైనా ముఖ్యమంత్రి పీఠంపై చిక్కుముడిపడినా రాజకీయ జాతీయ రాజకీయాల్లోనే పెను మార్పులు సంభవించే అవకాశాలున్నాయంటున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సహాయాన్ని అందించి ముందుకు నడిపించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.